నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th September 2024, బుధవారం. ఈరోజు విడేస్తున్నా. ఈరోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం కానీ రిటర్న్ అవుతాం. ఐదు వెహికల్స్ ఉన్నాయి. అందరు తమ్ముళ్ళు కూడా వచ్చేసారు. ఇక ఇక్కడ నుంచి బయలుదేరుడే. అయితే నేను ఒక 2-3 డేస్, దగ్గర దగ్గర వారం అవుతుంది అనుకుంటున్నా, తెలంగాణలో ఒక భయంకరమైన సంఘటన జరుగుతుంది. దాని మీద మాట్లాడదామని వీడియో చేస్తున్నా. దయచేసి వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి ఇల్లు కట్టుకోవాలని జీవితకాలం ఆశ ఉంటుంది. మిగతా అన్ని కామన్గా జరిగేటే కానీ ఇల్లు మాత్రం జీవితకాలం ఆశ. అది ఒకటిసారి కట్టినామంటే మళ్ళీ కట్టాల్సింది ఉండదు. దానికోసం రాత్రింబవళ్ళు కష్టపడి ఎక్కడెక్కడనో డబ్బులు అప్పు చేసి బ్యాంకులోనే ఆంతోటి ఇంతోటి తిరిగి తిరిగి లాస్ట్కు జాగ కొనుక్కొని ఇంత ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు, దాని మీద లంచాలు తీసుకొని అన్ని సంతకాలు పెట్టిన వాళ్ళు అందరినీ వదిలేసి మంచిగా ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసిన వాళ్ళని తీసుకుపోయి ఇల్లు అన్ని కొట్టబడుతుంది. మరి ఆ రోజు అక్కడ అది ఇల్లీగల్ ల్యాండ్, ఇక్కడ ఇల్లులు కట్టద్దని దాని మీద లీగల్గా సంతకం పెట్టిన ఆఫీసర్లకు ఏం శిక్ష వేస్తారు సార్? ఫస్ట్ ఆ ఇల్లులు కూడా కొట్టుర్రి. ఎవడెవడైతే ఈ FTL జోన్ల, వాటర్ ఎక్కువ వచ్చే జోన్ల, నాలాల మీద పర్మిషన్లు ఇచ్చిర్రో పోయి వాళ్ళ ఇల్లులు కూడా కొట్టుర్రి. వాళ్ళ ఇల్లులు కూడా కొడితే వీళ్ళకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళని ఇడిచిపెట్టి పాపం గరీబ్ వాళ్ళు ఆడి నీడిని పైసలు జమ చేసుకొని ఇల్లులు కట్టుకున్న వాళ్ళు అన్ని ఇల్లులు కూడా కొట్టబడతారు. ఎంతవరకు న్యాయం సార్ ఇది? పాపం ఒక్కొక్కడు వీడియోలు చూస్తే మాకే దుఃఖం వస్తుంది. ఘోరంగా ఏడుతుర్రు. రాత్రి పగలు కష్టపడి రూపాయి రూపాయి పోగేసి బ్యాంకు లోన్ పెట్టుకొని ఇల్లు కొనుక్కున్నా అన్న, ఇప్పుడు ఇలా వచ్చి కూలగొట్టిర్రు. అది బాగా దారుణం సార్. ఇంత అన్యాయం చేయదు. కనీసం ఆ సంబంధిత ఆఫీసర్లు ఎవరెవరైతే అప్పుడు వాటికి పర్మిషన్, గ్రామ పంచాయతీ పర్మిషన్ కానీ, గ్రామ పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉంటారో ఆయన ఇచ్చిన పర్మిషన్ కానీ, మిగతా ఆ పైన అధికారులు ఎవరెవరైతే దానికి బోర్ వేయడానికి ఇచ్చిన పర్మిషన్స్ కానీ, ఇట్లా అన్ని ప్రతి ఒక్క దాని మీద మీరు యాక్షన్ తీసుకోరు. అక్కడికి వెళ్ళి మొదలు పెట్టుకొని ఇక్కడి దాకా రావాలి. డైరెక్ట్ ఈ ఇల్లు నువ్వు లీగల్గా కట్టలేదు, ఇది ఇల్లీగల్. రేపు పొద్దుగాల ఇంకో గవర్నమెంట్ వస్తుంది, ఆయన ఇంకో కొత్త రూల్, కొత్త జీవో తీసుకొస్తాడు. ఇట్లా ప్రభుత్వాలు మారిన కొద్దీ మనుషుల జీవితాలు కూడా మారలేనా సార్? ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి? ఇప్పుడు తెలంగాణలో ఇదే పెద్ద చర్చ అయిపోయింది. మరీ ఘోరం పాపం. ఒక్కొక్క లైన్లో పాపం అన్ని లైన్గా సీరియల్గా ఒక 10-12 ఇల్లులు మంచిగా ఒక కాలనీ లెక్క కట్టుకొని ఉన్నారు. ఖతం, పెద్ద పెద్ద జేసీబీలు తీసుకుపోయి కూలగొట్టబడుతుంది. మరి అక్రమంగా ఆక్రమించుకున్న కాలేజీలు ఉన్నాయి హైదరాబాద్లో. పెద్ద పెద్ద చెరువుల మీద కట్టిన హాస్టళ్ళు, హాస్పిటల్ కట్టిర్రు, పోరాళ్ళ చదువులని పెద్ద పెద్ద కాలేజీలు కట్టిర్రు. ఎందుకంటే బలిసినోనుకో లెక్క, బక్కోనుకో లెక్క అయిపోయింది ఇప్పుడు. మొన్నటిదాకా దొరల రాజ్యం నడిచింది అని దొరని పక్కకెట్టి రెడ్డి రాజ్యం తీసుకొస్తే రెడ్డి మొత్తం ఇల్లులన్నీ కూలగొట్టబట్టి. కొంచెమన్నా ఆలోచించుర్రి సార్. ఇప్పుడు అది చేసినోడు ఎవడు? దాన్ని ఫస్ట్ క్యాండిడేట్ పునాది కాడి నుంచి మొదలు పెట్టుర్రి. ఫస్ట్ దీనికి ఆ ల్యాండ్కు సర్వే చేసి దీనికి ఇక్కడ ఇల్లులు కట్టుకోవచ్చు, మీకు నేను పర్మిషన్ ఇస్తున్నా అన్నాడు వాడు, పోయి వాని ఇల్లు కూలగొట్టుర్రి. లంచాలు లక్షలు లక్షలు లంచాలు తీసుకున్నాడు. ఇప్పుడు నిన్న మొన్న రీసెంట్లో కూడా ఎక్కడో దొరికిండు ఒరిస్సాలో, ఇక్కడ రాష్ట్రంలో ఇంట్లోనే 25 కోట్ల అక్రమాస్తి దొరికింది. మొత్తం క్యాషే, లెక్క పెట్టడానికే కొన్ని రోజులు పట్టిందట. ఆ వసంటోళ్ళ మీద వాడు గరీబోళ్ళు ఇల్లులు కట్టుకొని పాపం బతుకుదేరు కోసం రోడ్డు మీద ఆడిడ కష్టపడి ఆ లోను ఈ లోను అని ఈ బ్యాంక్ చుట్టూ ఆ బ్యాంక్ చుట్టూ లోన్ ప్రాసెస్ అంతా అయిపోయినాక లోన్ శాంక్షన్ చేసే ముందు సంతకం పెట్టంగా నువ్వు నాకేమైనా ఇస్తావా అంటే సరే ఇక 20 లక్షలు లోన్ వస్తుంది, నేను ఒక 10,000 ఇస్తే తప్పే ఉందని ఇచ్చి లోన్ కూడా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మీరు మొత్తం ఇల్లులు కూడా కొడుతున్నారు, మరి ఆ లోన్ వాళ్ళు కట్టాలి. ఎంత దారుణం సార్ ఇది. పబ్లిక్ ఎంత ఘోరంగా బాధపడుతున్నారు తెలుసా సార్. మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్లో మీ ఎలక్షన్ వచ్చినప్పుడు మనకు ఓట్లు వేస్తారా సార్ వాళ్ళు? రాజు చేతికు కర్ర ఇస్తే ఎవరిని దొరుకుతానే కొట్టుకుంటా వేయండి అన్నట్టు అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. ఆ 10 ఏళ్ళు కేసీఆర్ పరిచయం చేసిండు అందరినీ, సరిగా డెవలప్మెంట్ లేదు, ఇది లేదు అది లేదు అని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి కూర్చుని పెట్టారు. రేవంత్ రెడ్డి గారు ఏం చేసారు? కనీసం కామన్ మ్యాన్గా ఒకసారి బయటకు వచ్చి ప్రజలలో పోయి మాట్లాడి చూడుర్రి, వాళ్ళు ఎంత బాధపడుతుర్రు, ఎంత దారుణం సార్. నిజంగానే వాళ్ళు ఇల్లీగల్నే, వాళ్ళకి తెలియదు. ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది సార్. ఇప్పుడు నేను కారు కొన్నా, నేను నా దందా బిజినెస్ కార్లది, నేను ఇక్కడ కారు పర్ఫెక్ట్గా చెక్ చేసి తీసుకొచ్చి ఇస్తేనే అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో అది రిజిస్ట్రేషన్ అవుతుంది. నేను గిట్ట దొంగ బండి తీసుకొచ్చి అక్కడ ఇస్తే ఆర్టీఓ చూసి ఈ దొంగ బండి అంటే వాళ్ళు నా మీదకి వచ్చి లొల్లి పెట్టరు. అది ఆర్టీఓ ఈ దొంగ బండి తెచ్చినా నీ డైరెక్ట్ దాన్ని సీజ్ చేస్తే వాళ్ళకి రావాల్సిన అమౌంట్ కూడా నేను ఇయ్య కదా. ఎంత ఘోరం సార్ పాపం, ఎంతమంది అమాయకులు ఎంత ఘోరంగా బలైపోతారు. వాళ్ళకి ఎంతవరకు నాలెడ్జ్ ఉంటుంది? ఈ ల్యాండ్ కాడ ఇక్కడ ఇది చెరువుకు సంబంధించిన చుట్టూ ఇంత దూరం వరకు వాటర్ వస్తాయి, దీన్ని FTL జోన్లో వస్తుంది, అవి కూడా మనకు ఎక్కువ తెలియదు. పలానా దానిలో లిమిట్స్లో ఉంది, దీనికి మనం ఇక్కడ ఇల్లులు కట్టద్దు అని వాళ్ళకి ఏం తెలుస్తుంది? గ్రామ పంచాయతీ సర్వే చేసి గ్రామ పంచాయతీ సర్టిఫికేట్ ఇచ్చే, కార్యదర్శి సంతకం పెట్టే, సర్పంచ్ ఓకే అని, అందరు చేతి కిందకి వెళ్ళి తీసుకుండ్రి, అందరు ఓకే అని పాపం ఆడింటి తీడిని తప్పు చేసి ఒక 30-40 లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టే, ఆయన మీరు పెద్ద ప్రొక్లైన్ వేసుకొని వచ్చి కూలగొడుతుంది. కట్టుడు ఎంత కష్టం సార్, కూలగొట్టుడు 2 నిమిషాల పని. కట్టాలంటే ఒక జీవితకాలం కావాలి, కానీ కూలగొట్టాలంటే గంట 2 గంటల్లో ఖేల్ ఖతం గర్ ఖతాస్, మొత్తం నేలమట్టం చేసిర్రు. ఇప్పుడు అది వీడియో చూస్తే నాకే మస్తు బాధ అనిపించింది, అందుకే ఈ వీడియో తీసిన.
పెద్ద మనిషి.
నిజంగా సార్ బాధాకరం, ఎందుకంటే చాలామందికి ప్రతి ఒక్క మనిషి జీవిత లక్ష్యం ఇల్లు. ఒక్కసారి ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు నాకంటూ ఇట్లా ఒక ఇల్లు ఉండాలని ప్రతి ఒక్కరికి కళ ఉంటుంది. ఆ కళను మీరంతా ఘోరంగా చేసి పారేస్తారు. నిజంగా మీరు అట్లా చర్య తీసుకునేది ఉంటే ఆ గ్రౌండ్ లెవెల్ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడి నుంచి మొదలు పెట్టరు, పునాది దవ్వే కాడ నుంచి మొదలు పెట్టరు. అది మీరు ఎవడెవడు ఎన్ని ఎన్ని లక్షలు తీసుకున్నా వాళ్ళ ఇల్లులు కూడా కొట్టరు. ఫస్ట్ నువ్వు తప్పు చేసినవరా, నీ వల్ల ఇంతమందికి నష్టం జరుగుతుంది, వాళ్ళకి నష్టపరిహారం మన దగ్గరికి వెళ్ళి ఇప్పిర్రి. లక్ష తీసుకున్న దగ్గర 20 లక్షలు ఇప్పిర్రి.
10,000 తీసుకున్న దగ్గర 10 లక్షలు ఇప్పిరు. ఒక అట్లా చేస్తే ఇంకోసారి ఎవడన్నా పర్మిషన్ ఇవ్వాలంటే కూడా ఉచ్చబోసుకుంటాడు, భయపడతాడు. గట్లుంటుంది. కానీ ఇక మనకు అవకాశం ఉంది, నేను సింహాసనం మీద కూర్చున్నా, నేను చెప్పిందే రాజ్యం, నేను చేసిందే చట్టం అని నరుక్కుంటా పోతే రేపు మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత ఎలక్షన్ వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి సార్? ఈ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. ఆలోచించరు సార్, మంచి చేయడానికి మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు. మంచి చేసే దాంట్లో మీరు స్టార్టింగ్ పాయింట్ నుంచి పట్టుకోరి, డైరెక్ట్ పోయి గరీబోళ్ళు ఇల్లులన్నీ కూలగొట్టబడతారు. పెద్ద పెద్దోళ్ళు బలిసిన వాళ్ళు ఒక 10-10 అంతస్తులు కట్టిరు చెరువుల మీద ఆక్రమించుకొని. ఆ 4 రోజులు ఓవైసీ కాలేజీ గురించి రచ్చ రచ్చ చేసిరు, కథం సప్పుడు లేదు ఇప్పుడు దాని గురించి. పొరాన్లు చదువుకుంటారంటే మరి ఇలా మనుషులు ఇంట్లో ఉంటలేరా? ఇప్పుడు వీళ్ళందరూ ఇల్లులు గృహప్రవేశం చేసిన 2 రోజులు కూడా ఉంచకపోతారు. నిన్న గృహప్రవేశం చేసే తెల్లారి పోయి ఊల కొడుతుంది. ఏం ఆనందం ఉంటుంది సార్? సూసైడ్ చేసుకొని చచ్చిపోతారు సార్ మనుషులు. మానసికంగా బాధపడతాడు కదా, కలకల మనకు ఖచ్చితంగా తగులుద్ది. కామన్గా ఎవడన్నా తిట్టిండు, ఇప్పుడు నాకు కూడా కాల్ చేసి నువ్వు పెద్ద తోపుగాని వారా, నువ్వు కాక తెత్తున్నావారా బండ్లు, నీ ఆ కొడుకా ఈ కొడుకా అని నన్ను మస్తు మంది తిడతారు. తిడితే అది నాకు పెద్ద ఫరక్ పడదు. నా ముంగటికి వచ్చి మాట్లాడినప్పుడు సినిమా వేరే ఉంటుంది. ఆడు ఫోన్లో మాట్లాడి తిట్టాడు ఏమేమో తిట్టుకుంటాడు, నేను అందరికీ నచ్చాలని రూల్ ఏముంది. కానీ మానసికంగా బాధపడి వాడన్న శాపనార్థాలు పెడతారు చూడు, అవి ఖచ్చితంగా తగులుతాయి. మీరు ఆ పని చేసుకోరాకూరి. ఎందుకంటే పాపం
IARB మండలం.
ఈ కాలేజీ మొత్తం చెరువులే కట్టిండు ఒక మంత్రి, మాజీ మంత్రి, దాన్ని ఊలగొట్టకపోతుంది. మొత్తం కంప్లీట్ చెరువులే ఉంటుంది. గసొంటోళ్ళ జోలి కోం మనం. ఎందుకంటే ఇక్కడ లక్ష ఇచ్చే కాడ ఆడ ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా, ఒక నియోజకవర్గం ఖర్చు పెట్టే అన్ని పైసలు వస్తాయి. మా జనాలకు బుద్ధి లేదు. ఫస్ట్ ఎంతకాలం మనం ఓట్లు అమ్ముకుంటా పైసలు ఇచ్చుకుంటా ఓట్లు అమ్ముకుంటామో ఇట్లాంటివే జరుగుతాయి. నిజాయితీగా ఓటేసే దమ్ముందా? ఎంతమంది ఇళ్ళ ముంగట బోర్డు పెడతారు నేను ఓటు అమ్మా అని? ఎవడు పెట్టాడు. ఇంకా పోయి మనమే అడుగుతాం, సార్ 10 ఉన్నాయి, అవునా, ఎన్ని కావాలి? 10 ఉన్నాం సార్, ఇక మీరే ఆలోచించండి. మా జగిత్యాల ఒక కౌన్సిలరు ఫ్రిడ్జ్లో వంచిండు ఇంటింటికి, అయినా గెలవలే. ఫ్రిడ్జ్లు తీసుకున్న వాళ్ళందరూ ఓటేయలే, ఏం చేయలే ఆయన. ఫ్రిడ్జ్లు ఇంటింటికి ఫ్రిడ్జ్లు ఇచ్చిండు పాపం, ప్రతి ఒక్క ఇంటికి ఫ్రిడ్జ్లు. ఇప్పటికి నీళ్ళు తాగుతారు, ఆ ఫ్రిడ్జ్లు ఖరాబ్ అయి ఉండే, ఎందుకంటే ఫ్రిడ్జ్కి 10 ఏళ్ళు గ్యారంటీ కదా. ఆ ఫ్రిడ్జ్లు ఇంకా ఉన్నాయి, అలా నీళ్ళు తాగుతారు. మాకు మనిషి అనేటోనికి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం మానవం అవేం ఉండయి. ఎవడి పైసలు ఎక్కువ ఇస్తా అని కొట్టేస్తాం. రేపు పొద్దుగాల మీరు వచ్చి మా ఇల్లు కూలగొట్టినా మా ఇంట్లో వాళ్ళని ఏమైనా చేసినా మేమేం పట్టించుకోం, ఎందుకంటే మాకు కావాల్సిన డబ్బులు. అవి అట్లా తయారైపోయింది సిస్టమ్ మొత్తం. కొంచెమన్నా ఆలోచించాలి మనం ఓటేసేటప్పుడు. రేపు పొద్దున మనకేమైనా ప్రాబ్లం వస్తే ఈ లీడర్ వచ్చి మన ముంగట నిలబడి ఫైట్ చేస్తాడా? ఒక్కని కోసమే, నియోజకవర్గం అంత అవసరం లేదు. ఒక్క ఓటు కూడా విలువైనది. నీ ఒక్క ఓటు ఆయన పడకపోతే ఆయన గెలవడు. 1,00,000 మెజార్టీ వచ్చిన వ్యక్తికి 1,00,000 ఓట్లు ఉన్నాయి ఒక దాంట్లో ముగ్గురు ఎమ్మెల్యేలు పోటీ చేసిర్రు అంటే డివైడెడ్ బై కొట్టుర్రి, మనిషికి 33,339 ఒకటి అటు ఇటు 33,000 33,000 30, ముగ్గురికి 33,000 పడ్డాయి. ఒక్కోని ఒక్కోని 34,000 పడ్డాయి. 33,339 ఏదో ఒక కోటి పడ్డది అని గెలుస్తాడు. ఆ గెలిచినోడు ఈ మొత్తం 1,00,000 మంది కోసం నిలబడి ఫైట్ చేయాలి. నువ్వు నాకు ఓటేయలేదు, నా పైసలు తీసుకున్నావు అంటే కథమేనే. ఇప్పుడు మీ తరఫున మాట్లాడడానికి ఒక్క మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ మీరు గెలిపించారు కదా, ఎవరన్నా వత్తుర్రా మీ దగ్గరికి? ఎవరు రారు. ఎందుకు వస్తారు? మనం అప్పుడు పైసలు తీసుకొని ఓటేసినాం కదా, నీకెంత నాకెంత, ఆ సిస్టమ్ మనది. तुम्हारे तुम ले लो, हमारे हम ले लेते, फिर बाद में आके घर गिरा देते, खलास रोड पे आके रो रहे थे। अभी वही हो रहा है पूरा तेलंगाना में। कितने लोग बर्बाद हो रहे हैं। कौन लीडर बात कर रहा है आपके तरफ से? कोई भी नहीं आता। सुधरो, अभी भी सुधरो, बहुत टाइम है अभी। अभी नहीं सुधरेगा तो तुम्हारे बाकी का जो बच्चे हैं ना, उनको भी घर नहीं रहता, उनका भी घर गिरा देते। మనం ఏదన్నా తప్పు చేసే ముందు మనం ఎప్పుడెప్పుడైతే పేపర్లు ఇచ్చేటప్పుడు, సబ్మిట్ చేసేటప్పుడు అది కరెక్ట్ కాదని మనకు తెలిసినప్పుడు దాని జోలికే పోవద్దు. అన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీరు అంత మంచి ఇల్లు కట్టుకొని లంచాలు ఇచ్చి అది ఇల్లీగల్ అని కూలగొట్టినాక ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి ఏడితే ఏం లాభం? ఇప్పుడు ఎవరికైతే మీరు లంచాలు ఇచ్చిర్రో వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి, మీరు ఆ ఇంటికి పోవాలి, అప్పుడే మీకు న్యాయం జరుగుద్ది. ఇక మీరు ఇల్లు కూలగొట్టినాక రోడ్డు మీదకి వచ్చి ఏడితే ఏం లాభం? అందుకే గరీబోడికి ఆనందాలు ఎక్కువ ఉంటాయి ఒక ఆస్తి తప్ప. ఎందుకంటే వాడి ఇంట్లో పండే ఆ గుడిసెలో కూడా భార్య పిల్లలతోటి ప్రశాంతంగా వంటాడు. నిజంగా చెప్తున్నా, దోమలు కుట్టాయి, ఆయనకి ఏ క్యాన్సర్ బీమారు రాదు, హార్ట్ అటాక్ రాదు, కరోనా రాదు. కరోనా టైంలో చూసిరా ఎంతమంది రోడ్డు మీద ఫుట్పాత్ మీద వండేటోళ్ళు చచ్చిపోయారు, ఎవ్వరికి కూడా రాలే. ఎందుకంటే వాళ్ళు బిందాస్గా బతుకుతారు, వేరేటోళ్ళ మీద బాధపడి అసూయపడి బతకరు. ఉన్న దాంట్లో తృప్తిగా ఇదే జీవితం, ఇదే నాకు భగవంతుడు ఇదే ఇచ్చిండు ఇట్లనే అని బతుకుతారు. కానీ మనం వాడని ఎదుగుతుండంటే ఆయన దొక్కిపారేయాలి.
अब राकेश नाश्ता हो गया?
కొంచెం కొంచెం పబ్లిక్గా వచ్చిందంటే ఈ ఎట్లనే నాశనం చేయాలి. మనం ఇంటి పక్క పన్ను డెవలప్ అయితేనే మనం ఓర్వలేం మన కళ్ళతోటి. ఆడు కారు కొన్నా మనకు నచ్చదు, ఆడు బైక్ కొన్నా మనకు నచ్చది. అరే నేను వాడు బైక్ కొన్నాడు ఎప్పుడైనా అవసరం పడితే ఇస్తాడని మనం అనుకుంటాం, అస్సలే అనుకోం. నేను వీడు బైక్ ఎట్లా కొన్నారా, ఇంకేం దిక్కులేదు అని అనుకుంటాం. ఆ సైకాలజీతో ఉన్నాం మనం. అందుకే మన జీవితాలన్నీ ఇట్లా అయిపోయినాయి.
कल रात को ज़्यादा
ఇప్పటికైనా మనం మారకపోతే ఇక కష్టం. స్వాతంత్రం వచ్చి 78 ఏళ్ళు అయింది, ఏం మారినాం మనం? ఢిల్లీలో ఇల్లు పక్క పన్ను ఇల్లు ఒకటే గోడ, ఇద్దరు పొత్తులు ఉంటుంది. మన దగ్గర ఇక ఇద్దరు పొత్తులు ఒక గోడ ఉంటే ఇమ్మీడియట్గా గోడదేం కూడా దాన్ని చల్ నీది నువ్వు పెట్టుకో నాది నేను పెట్టుకో, ఇద్దరు గోడ కొండ అవుతాం రేపు పొద్దుగాల పోయేటప్పుడు. అగో నువ్వు నా గోడకు మొదలు కొట్టి బట్టలు ఎండెత్తున్నావు, భార్య భర్త భార్యలు కొట్లాడతారు, ఆ భార్యలు భర్తల దాకా పోతుంది. తుమ్ కిసీసే కమ్ నహీ హమ్ కిసీసే కమ్ నహీ అని పోలీస్ స్టేషన్ దాకా పోతారు, తన్నుకుంటారు. రేపు పొద్దుగాల ఆపద వచ్చింది, నువ్వు ఇంటికాడ లేవు, నీ భార్య పిల్లలు ఉన్నారు, ఏదైనా ఎమర్జెన్సీ అయింది, పక్క పన్నోడు నీకు సాయం చేసేటట్టు ఉంచుకోవాలన్నా వద్దా? మనం ఏడు ఉంచుకుంటాం, మనం ఎప్పుడు ఫైటింగ్ అయినా.
ఏం సమాజం ఏమో సార్. నిజంగా ఆ వీడియో చూస్తే మాత్రం ఆయన ఏడితే, ఆ సార్ ఏడితే నాకే బాధ అనిపించింది. అందుకే వీడియో చేసిన. నిజంగా తెలంగాణ ప్రభుత్వం దీని గురించి ఆలోచించుర్రి, అనవసరంగా అమాయకుల జీవితాలు మాత్రం ఖరాబ్ చేయకండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. నేనేమన్నా తప్పు మాట్లాడి ఉంటే క్షమించండి. నమస్తే.